మనలో చాలామంది పెంపుడు జంతువులు పెంచుకుంటూ ఉంటాం. పెంపుడు జంతువులు అంటే కుక్క, పిల్లి, పావురాలు, తాబేలు ఇలాంటివన్నీ పెంచుకుంటూ ఉంటాం. అయితే ఈ పెంపుడు జంతువుల్ని పెంచుకునేటప్పుడు పెద్దవాళ్ళు చెప్పిన కొన్ని మాటల్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఎందుకంటే ఆ జంతువులకి కూడా ఫీలింగ్స్ ఉంటాయి. అందులో కొన్ని మన శ్రేయస్సు కోరుకుంటాయి, మరికొన్ని మన నాశనాన్ని కోరుకుంటూ ఉంటాయి. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడనమాట. ఇప్పుడు తరానికి ఈ విషయాలు తెలియదు కాబట్టి వాళ్ళకి తెలియచేయడం కోసం నేను నాలుగు మాటలు చెప్తాను. అందరికీ తెలిసిందే కదా, రామచిలుకను పెంచి రామదాసు గారు జైలుకు వెళ్ళారట. స్వేచ్ఛగా ఆకాశంలో ఎగిరి తిరిగే విహరించేటటువంటి రామచిలుకని ఇంట్లో పెంచుకోకూడదు అని చెప్తారు. అలాగే పిల్లి యజమానికి కళ్ళు పోవాలి అని కోరుకుంటుందట. ఎందుకంటే యజమానికి కళ్ళు లేకపోతే ఇది తాగే పాలు, పెరుగు, చేసే పనులన్నీ యజమానికి తెలియవు కదా, దాన్ని తోలకుండా ఉంటారని చెప్పి ఎంతసేపు ఆహారం కోసం యజమాని కళ్ళు పోవాలి అని కోరుకుంటుందట. అలాగే కుక్క చాలా విశ్వాసం కలిగిన జంతువు. ఎంతసేపు యజమాని బాగుండాలి, సంపదతో తులతూగాలి, అష్ట ఐశ్వర్యాలతో ఉండాలి, మంచి మనసుతో ఉండాలి, యజమానికి మంచి జరగాలని కోరుకుంటుందట. ఎందుకంటే యజమాని సుఖంగా శాంతిగా ఉంటే దానికి కడుపారా భోజనం పెడతారని చెప్పి అది అలా కోరుకుంటుందట. అలాగే పావురాలు శాంతి కాముకులు, కామ్గా నిశ్శబ్దంగా ఉన్న ప్రాంతాలలో ఉండటానికి ఇష్టపడతాయి. ఎక్కువగా పాడుబడ్డ ఇళ్ళ లాంటి చోట ఉండటానికి ఇష్టపడతాయి. అందుకని చెప్పి పెద్దవాళ్ళు అంటారు, పావురాలు గూళ్ళు పెడుతున్నాయి అంటే పెట్టనివ్వద్దు, అది యజమాని నాశనం కోరుకుంటుంది, ఆ గృహస్థు యొక్క నాశనం కోరుకుంటుంది, ఆ ఇల్లు నాశనం అవ్వాలని కోరుకుంటుంది. ఎందుకంటే ఆ పాడుబడ్డ ఇంట్లో ఉండే ప్రశాంతత, నిశ్శబ్దత సంసారులు ఉండే ఇంట్లో ఉండదు కదా, శబ్దాలు వస్తూ ఉంటాయి, ఇది వాటికి నచ్చదనమాట. అందుకని అవి యజమాని యొక్క ఆ గృహం యొక్క సౌఖ్యం తగ్గిపోవాలి, ఆ ఇల్లు వదిలిపెట్టి వెళ్ళిపోవాలి అని కోరుకుంటుందట. ఇలా చెప్పుకుంటూ పోతే బోలెడన్ని జంతువుల గురించి బోలెడన్ని విషయాలు ఉన్నాయి. ఒక్కొక్క వీడియోలో కొన్ని కొన్ని చెప్పుకుంటూ వెళ్దాం. అలాగే ఇక్కడ ముఖ్యంగా ఇంకొక పక్షి గురించి మనం మాట్లాడుకోవాలి. అది మన పెంపుడు జంతువు కాదు, కానీ పెద్దవాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే కనుక వాళ్ళు చెప్తారు, వినండి. రాత్రిపూట జంట పక్షులు వచ్చి అరుస్తూ ఉంటాయి. జంట పక్షులు, ఆ జంట పక్షుల్ని భమిడి గంటలు అంటారు. ఆ భమిడి గంటలు ఒక్కటే వచ్చి రాత్రిపూట అరిస్తే గనక ఏదో ఒక ప్రమాదం జరుగుతుంది, ఏదో ఒక వినాశనానికి కారణమవుతుంది అంటారు. అదే జంట పక్షులు వచ్చి అరిచినప్పుడు ఆ ఇల్లు సుఖశాంతులతో చక్కగా ఉంటుంది, ఆ దంపతులు సౌఖ్యంగా ఉంటారు, ఆ కుటుంబంలో పిల్ల పెద్ద అందరూ సుఖంగా ఉంటారని అనుకుంటారు. కోఇన్సిడెన్స్ అనుకోవాలి. ఇప్పుడు నేను మీతో ఈ వీడియో మాట్లాడుతుంటే మన వెనకాల పక్షులు చూసారా ఎంత చక్కగా అరుస్తున్నాయో. సో ఇలా మరికొన్ని జంతువుల గురించి మరొకసారి మాట్లాడుకుందాం. ఓకే, సో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్త వాళ్ళు చేస్తే please subscribe and touch the bell icon so that ఎన్నో కొత్త కొత్త విషయాలు, గార్డెనింగే కాదు అనేక విషయాల గురించి మనం మాట్లాడుకుంటూ ఉందాం. Okay, thank you very much for watching.